గోస్వామి తులసీదాస్ తన రామచరితమానసులో రాముల వారి కళ్యాణ ఘట్టాన్ని ఇలా వర్ణించాడు. కళ్యాణ మండపమున జానకి సర్వాలంకార భూషితయై శోభిస్తూ ఉంది. మిశ్రమ భావాలతో ఆమె మనస్సు డోలాయమానంగా ఉంది. రాముడు చూడాలంటే సిగ్గుగా ఉంది ఆ మీనాక్షికి. కానీ రాముని ఎప్పుడు చూద్దామా అనే అభిలాషతో ఊగిపోతూ ఉంది ఆ చకోరాక్షి. ఆమె మానసిక స్థితిని గ్రహించిన చెలికత్తెలు ఒక పుష్పమాలను తెచ్చి ఆమెకు అందించారు. రామునికి వేయమని సైగ చేశారు. ఈ విధంగానైనా రాముని చూడాలనే కోరిక జానకికి ఫలిస్తుంది అని వారి ఉబలాటం, హడావుడి. సీతమ్మ పూమాలను గ్రహించింది. రెండు చేతులతో పట్టుకుంది. రాముడు శిరము వంచి నిలబడ్డాడు. సీతమ్మ వేయలేదు. రెండు చేతులతో కొంతవరకు పైకెత్తి రామునికి వేయడానికి ఎందుకు సంకోచిస్తుందో ఎవరికీ అర్థం కాదు. ఇలా సీతమ్మ ఆలస్యం చేయడం ఏమిటా అని మహాత్ములు ఆలోచించారు. అనేకమైన ఆసక్తికర విషయాలు, విచిత్రాలు బయటపడ్డాయి. వినండి. సీతమ్మ మాలను వేయకుండా పట్టుకొని నిలబడి ఉండగా శ్రీరాముడు తన ఆంతర్యంలో సీతమ్మను ప్రశ్నిస్తాడట. జానకి, నా మెడలో మాల వేయడానికి ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు అనగా సీత మనసులోనే, స్వామి, శివధనుస్సును విరిచేటప్పుడు మీరెంత ఆలస్యం చేశారు, నన్ను ఎంత ఆందోళనకు గురి చేశారు, దానికి మారుగా నేను ఇప్పుడు ఆలస్యం చేస్తున్నాను అనగా రాముడు, సీత, నాకన్నా నీవే ఎక్కువ ఆలస్యం చేస్తున్నావు, నేను ఇంత ఆలస్యం చేయలేదు అనగా సీత, నాథ, విరచడం తేలికే, కూర్చడమే కష్టం. మీరు శివధనుస్సును విరిచారు, నేను పూలను దారాలతో గుచ్చి మాలగా తీర్చాను, ఆలస్యమవుతుంది మరి అన్నది. సీతమ్మ పుష్పమాలను రాముని మెడలో అలంకరించాలని చేతులు పైకి ఎత్తుతూ ఉంది. ఈలోగా జానకి హస్తకంకణములందలి మనులలో రాముని ప్రతిబింబం కనిపించిందట. రాముని దివ్య ముఖారవిందమును దర్శిస్తూ చేయి కదిపితే ఆ కమనీయ రూపము అదృశ్యమవుతుందేమోనని అలా మనులలోని రాముని ప్రతిబింబమును చూస్తూ ఉండిపోయిందట.
అప్పుడు రాముడు మనస్సులో, జానకి, తొందరగా నా మెడలో పూలమాలను అలంకరించు. శివధనుస్సును వెలిచిన రాముడు తల వంచుకొని నిలబడి ఉన్నాడని రాజులు నా వైపు అవహేళనగా చూస్తున్నారు అనగా సీత, స్వామి, అనన్య సాధ్యమైన శివధనుస్సును ఎక్కుపెట్టినను మీరు తల వంచి నిలబడ్డారు. అహంకారులైన ఈ భూపతులు ఆ విల్లును కదల్చలేకపోయినా తలెత్తుకొని విర్రవీగుచున్నారు. అహంకారులైన వారికి నిరహంకారులైన వినమ్రులైన మీకు గల వ్యత్యాసమును అందరూ గ్రహించాలని మాల వేయుటకు నేను ఆలస్యం చేస్తున్నాను అనగా రాముడు మనస్సులోనే, జానకి, నేను మరీ తల వంచితే బాగుండదు, కానీ మరి తొందరగా పుష్పమాలతో నా కంఠమును అలంకరించు అన్నాడు. సీత, ప్రభు, మీరు తల వంచనిదే నేను మాలను వేయను. నేను భక్తి, మీరు జ్ఞానము. భక్తి యందు జ్ఞానము తలవంచక తప్పదు. రాముడు పొడగరి, ఆజానుబాహుడు. రాముని కంఠం సీతమ్మకు అందడం లేదు. పూలమాల ఎలా వెయ్యాలో అర్థం కాలేదు. అంతకన్నా తల వంచుట రామునికి ఇష్టం లేదు. రాముడేమో అంతకన్నా తగ్గడు, సీతమ్మ ఏమో అంతకన్నా పెరగదు. ఈ సమస్యను పరిష్కరించే నెపంతో రాముడు లక్ష్మణుని వైపు చూసి నేత్రాలతో సైగ చేశాడు. రాముని సైగను గ్రహించిన లక్ష్మణుడు కాదన్నట్లు బదులు సైగ చేశాడు. అన్నదమ్ములిద్దరూ అలా కళ్ళతో సైగ చేసుకోవడం చూసిన విశ్వామిత్ర మహర్షి అదేమిటని లక్ష్మణుని అడిగాడు. దేవా, నేను ఆదిశేషుడును గదా, నా శిరముతో భూమిని మోస్తున్నాను కదా. మా వదిన పాదాల కింద ఉన్న భూమిని కాస్త పైకి ఎత్తితే ఆమె మాల వేయగలదట. అలా చెయ్యమని మా అన్న సైగ చేస్తున్నాడు. కానీ నేను భూమిని పైకి ఎత్తితే భూమంతా పైకి లేస్తుందని, ఒక ప్రక్కే లేవటం సాధ్యమయ్యే పని కాదని చెబుతూ నేను రాముని కోర్కెను తిరస్కరించాను. అదే మా సైగలోని ఆంతర్యం అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణ, మరి దీనికి ఏమిటి పరిష్కారం? ఎత్తు తగ్గడు, సీతమ్మ పెరగదు, మరి మాల వేసేదెట్లాగయ్యా అన్నాడు విశ్వామిత్రుడు. గురుదేవా, మీరు ఆజ్ఞ ఇస్తే నేను ఏదో విధంగా ఈ సమస్యను పరిష్కరిస్తాను అన్నాడు లక్ష్మణుడు. అలాగే అన్నాడు విశ్వామిత్రుడు.
రామలక్ష్మణులు అలాగే ఉన్నారు. లక్ష్మణుడు ఒక్క మాటున లేచి తొందరగా వెళ్ళి రాముని పాదాలపై పడ్డాడు. రాముడు ఆశ్చర్యంతో వంగి లక్ష్మణుని లేపబోయాడు. ఇదే అదనుగా భావించి వంగిన రాముని మెడలో సీతమ్మ పూలమాల వేసేసింది. రాముడన్నాడు, లక్ష్మణ, అగంతకంగా వచ్చి అనవసరంగా సమయాసమయాలు పాటించకుండా కాళ్ళ మీద పడ్డావు. నీ కారణంగా సీత ముందు నేను తలవంచాల్సి వచ్చింది. లక్ష్మణుడు, ప్రభు, భక్తి ముందు భగవంతుడు తలవంచక తప్పదు, వంచాలి. అలా కానిచో భక్తినెవరు చేస్తారు? నే చేసింది అందరికీ మంచిదే. ఈ విధంగా రాముని మెడను సీతమ్మ పూలమాలతో అలంకరించింది. మరికొందరు చెలికత్తెలు సువర్ణ పాత్రలతో గంగోదకము తెచ్చి రాముని చరణములు ఆశ్రయించమని చెప్పారు. కళ్యాణమును వీక్షించుచున్న వారి అదృష్టమంతయు రాముని పాదాలపై పడింది. శ్రీరాముని పవిత్ర పాదములు ధ్యానించిన, స్పృశించిన, దర్శించిన సర్వపాపాలు ప్రక్షాళనమవుతాయి.